గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. నవంబర్ పద్దెనిమిదిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరిగే మాదిగల సమ్మేళన సదస్సు. ఈ సదస్సు ముఖ్య అతిథులుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ వస్తున్నాడు. మరియు కర్నూలులో కోర్స్ కాలేజ్ జరిగే మాదిగ సమ్మేళన సదస్సును విజయవంతానికై కడప తరాలు ప్రచారం విజయవంతం చేయడానికి ఆదోనిలో జారే అరుణ్ జ్యోతి నగర్, శ్రీరామ్ నగర్, ఇంద్రానగర్, మండగిరి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి బండారి హనుమంతు మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు బండారి గిడ్డయ్య మాదిగ, ఎమ్మార్పీఎస్ ఆదోని టౌన్ కన్వీనర్ వన్నెల మణికంఠ మాదిగ, ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకులు జిఎస్ దత్తు మాదిగ, ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకులు నరసింహులు మాదిగ, ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకులు పరమేష్ మాదిగ, లక్ష్మణ, రామలింగ, చిన్న మారన్న, రామంజీ, రవీంద్ర, తిప్పన, వీరంజీ, పూజారి హనుమంతు, రాజశేఖర్, నరసప్ప, వీరేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగ సోదరులకు, ఇక్కడికి చేరువచ్చిన నా మాదిగ బంధు మిత్రులందరికీ ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గౌరవ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు రేపు అనగా పద్దెనిమిదవ తేదీ కర్నూలుకు వచ్చేస్తున్న శుభ సందర్భంగా ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధన కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అహర్నిశలు శ్రమిస్తూ సుప్రీంకోర్టులో కూడా బీజేపీ వారి అండదండలతో సుప్రీంకోర్టులో కూడా ఎస్సీ వర్గీకరణ సాధించడం జరిగింది. అదేవిధంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధన కోసం తమ వంతు కృషిని మాదిగ జాతి కోసం అందిస్తానని హామీ ఇచ్చాడు. కాబట్టి ఆ హామీని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారు తమ వంతు కృషిని మాదిగ జాతికి అందించి మాదిగ జాతికి మేలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై మాదిగ, జై మాదిగ.